మీరు కూడా అట్లీస్ట్ ఇంటికి సరిపడా కొన్ని మొక్కలు పెంచుకోవడానికి మిద్దె మీద ట్రై చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటండి. మొక్కలు నాటుకోవడం వల్ల మనం పర్యావరణాన్ని కూడా మనము రక్షించుకోవచ్చు అనమాట, కాపాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు చాలా వరకు డెవలప్మెంట్ ఎక్కువ అయ్యే కొద్దీ ఫ్యూచర్లో మొక్కలు అనేది లేకుండా పోతున్నాయి అనమాట. అందుకే మనము మొక్కలు పెంచడానికి మనం ప్రతి ఒక్కరూ సహాయం చేయాలి. అదేవిధంగా ప్రతి మొక్కని నాటేదానికి ట్రై చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మన గార్డెన్లో ఉన్నటువంటి vegetable harvest చేయాలని చెప్పేసి మనం గార్డెన్లోకి వచ్చాను. చూడండి, ఈ పచ్చిమిర్చికి వెలుముడుదలోకి వచ్చిందనమాట. చూడు ఎలా వచ్చిందో. దీనికి మనం కొద్దిగా పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తే మళ్ళీ మొక్క అనేది హెల్తీగా పెరుగుతుంది. ఇందులో అయితే పచ్చిమిరపకాయలు చాలా ఉన్నాయి చూడండి. ఇవన్నీ మొత్తం అన్నీ harvest చేద్దాము. గుత్తులు గుత్తులుగా వచ్చాయండి చూడండి. చూసారా, మూడు మూడు నాలుగు నాలుగు వచ్చాయన్నమాట. చూడండి, ఈ మొక్కలు అయితే మనకి ఇన్ని పచ్చిమిర్చి వచ్చాయన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ టమోటా పండిపోయింది. ఇంతకుముందు ఇక్కడ ఒకటి ఉండేది, మా అమ్మ బట్టలు ఆరేసుకు వచ్చినాడు ఇక్కడ అది కోసుకొని తినేసింది అనమాట. ఇది ఒకటి ఉంది ఆలోచిద్దాం. ఇంకా రెండు పచ్చి కూడా ఉన్నాయి. ఇవి పచ్చి మనకి పప్పులేకి కూడా పచ్చి టమాటాలు చాలా బాగుంటాయి. ఇది కిచెన్ వేస్ట్లో వచ్చిన మొక్క అనమాట. ఇది మన పక్కింట్లో ఉన్నటువంటి మొదలు తీసుకొచ్చి ఇక్కడ అంటు కట్టాను. చాలా అంటే చాలా హెల్తీగా పెరిగింది. ఫ్రూట్స్ చూడండి, లెమన్ అనమాట. లెమన్ ప్లాంట్ పూత కూడా స్టార్ట్ అయిపోయింది, కనిపించిందా? పూత అంతా స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ కూడా ఉంది చూడండి పూత, అదంతా పూత అనమాట. పూత కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. మొక్క చూడండి, కొమ్మలన్నీ ఎలా వచ్చాయో, ఎన్ని కొమ్మలు వచ్చాయి చూడండి, ఎన్ని కొమ్మలు వచ్చాయో. ఫస్ట్ మనం చిన్న కొమ్మ ఇక్కడ గ్రాఫ్టింగ్ కట్టాను, చిన్నది కొమ్మ అనమాట. ఈ చిన్న కొమ్మకే చూడండి ఎలా పగులుతుందో, బాగా యాక్టివ్గా ఉందనమాట. అంతా పూత అనేది స్టార్ట్ అయిపోయింది. మీరు కూడా బయట కొనుక్కోకుండా ఇట్లా విత్తనంతో వచ్చినటువంటి వాటిని మనము గ్రాఫ్టింగ్ కట్టుకోవచ్చు. ఇక్కడ కొన్ని బెండకాయలు ఉన్నాయండి, మూడు నాలుగు ఉన్నాయి బెండకాయలు కూడా ఇప్పుడు చాలా లేతగా ఉన్నాయి అనమాట. ముదిరిపోయింది ఆడను చూడండి. బెండకాయలు నాలుగు వచ్చాయి, ఇంకా ఉన్నాయి. ఈ సీడ్స్ వదిలేసానండి, ఇది కొద్దిగా బలిచిపోయింది అనమాట. ఇది కొద్దిగా లేతగానే ఉంది, ఇది harvest చేస్తున్నాను. మొన్న పెస్ట్ వచ్చింది అనమాట దీనికి, మీలీ బగ్స్. మీలీ బగ్స్ వచ్చింటే అది నీమాయిల్ స్ప్రే చేశాను, కొద్ది వరకు రికవర్ అయింది అనమాట. చూడండి, ఇక్కడ ఒకటి ఉంది.
మీలీ బాక్స్ వచ్చి కొద్దిగా పెస్ట్ అటాక్ అయింది అనమాట. ఇవి ఇంకా ఇది ఏంది
సీడ్స్ వదిలేసాను చెప్పండి సార్.
చెప్పినా కదా, ఇది పెట్టినావా?
నేను అది ఇది పెట్టు.
సరేలే మళ్ళీ చెప్తాలే, నేను పెట్టుకో, బాగా పెట్టుకో. ఈ ఇది వచ్చి చూడు లేడీ ఫింగర్ అనమాట. ఈ లేడీ ఫింగరు మనకి ఆ సీడ్స్ కోసం అని చెప్పేసి అలాగే వదిలేసాను అనమాట. అక్కడొకటి అక్కడొకటి మనకి ఎందుకంటే సీడ్స్ ముఖ్యం కదా. మనం అలాగే మర్చిపోయి ఒకవేళ మనం ఎప్పుడు హార్వెస్ట్ చేసామనుకోండి మనకు సీడ్స్ లేకుండా అయిపోతాయి. అందుకని ఒకటి ఒక్కటి మాత్రం వదిలేసుకున్నాను అనమాట. తోటకూర చూడండి ఈ టబ్బులో, ఇది వాటర్ యాపిల్ ఉంది కదా, వాటర్ యాపిల్ మొక్క చనిపోయిందండి. ఈ స్థానంలో వాటర్ యాపిల్ తీసుకొచ్చి మళ్ళీ నాటాలి. తోటకూర చూడండి ఎలా ఉంది, చాలా లేతగా ఉంది, చాలా ఫ్రెష్గా ఉంది చూడండి. కాడలు కూడా లేతగా ఉన్నాయి, ఇట్లా ముట్టుకుంటేనే ఇరిగిపోయేటట్టున్నాయి. ఇది కూడా తోటకూర చూడండి బాగా వచ్చింది. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్ ఒకటి.
అలా
ఇది పెస్ట్ అనమాట మనకి మీలీ బగ్స్. అది ఇలా మీలీ బగ్స్ వస్తే ఇలా అయిపోతుంది అనమాట. కావున మనం ఏం చేయాలంటే నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే ఇది కంట్రోల్ చేసుకొని మొక్క అనేది ఇంకా ఎక్కువ మనం క్రాప్ చేసుకోవడానికి మంచిగా ఉంటుంది మొక్క. ఇది చూడండి, ఇది సీడ్స్ సీడ్స్ అనమాట. బెండ విత్తనాలు కనిపించాయా? లోపల విత్తనాలు ఉన్నాయి చూడండి, విత్తనాలు అనమాట. ఇవి గివేకి అలాగే దాచుకుంటాను. ఇక్కడ చూడండి, ఇది చాలా పాత మొక్క అనమాట. చాలా వరకు హార్వెస్ట్ చేశాను అనమాట ఇందులో. ఈ మొక్క ఓల్డ్ అయిపోయింది, కొద్ది వరకు ఉంది. మళ్ళీ నెక్స్ట్ టైం ఇప్పుడు మనం తర్వాత అయితే దీనికి పుల్లటి మజ్జిగ ఇస్తే మళ్ళీ కొన్ని హార్వెస్ట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇందులో కూడా కొన్ని పచ్చిమిర్చి ఉన్నాయి, ఇవి హార్వెస్ట్ చేస్తున్నాను. ఈ మొక్కలు అయితే నాలుగు వచ్చాయన్నమాట జంపువి. తర్వాత చూడండి కాకర, కాకరకాయ, అనపకాయలు కదా ఇవి. ఇవి చూడండి అనపకాయలు అనమాట. ఇవి మనం ఏం కూర చేస్తాం, ఇది
ఉడకపెట్టుకొని తింటాను, కూర చేస్తా,
తింటాము. ఇది మా ఇది మనం ఉల్లగడ్డల కర్రీ చేసుకుంటాం కదా, అందులోకి వేసుకుంటే చాలా బాగుంటుంది.
చాలా మంచిది హెల్త్.
ఇది కూడా హార్వెస్ట్ చేసేదినా, మొత్తం అన్ని హార్వెస్ట్ చేస్తా. ఇక్కడ ఉన్నాయి అన్నీ హార్వెస్ట్ చేసేస్తాను చూడండి.
ఇంకా ఇక్కడే చూడండి, ఇక్కడ కూడా పచ్చిమిర్చి ఉన్నాయన్నమాట. ఇక్కడైతే మూడు ఉన్నాయి. పూత కూడా మళ్ళీ స్టార్ట్ అయింది అనమాట. మనకి పచ్చిమిర్చికి ఎక్కువ బాగా మంచి క్రాప్, మంచి ఈల్డ్గా మొక్క హెల్దీగా పెరగాలంటే మనం అప్పుడప్పుడు వారానికి ఒకసారన్నా పొల్లటి మజ్జిగ స్ప్రే చేస్తే మొక్క అనేది చాలా హెల్దీగా పెరుగుతుందండి. ఐదు వచ్చాయి ఇందులో. ఇక్కడ చూద్దాం, లేవు. ఇది పాలకూర చూడండి, ఇదంతా పాలకూర అనమాట. పాలకూర ఇదంతా కింద ఉండిపోయింది. ఇక్కడ పచ్చిమిర్చి ఒకటి ఉంది. ఫ్రూటింగ్ టైంలో మనము వెజిటేబుల్ వచ్చాయి కదండి, ఇలా పూత వచ్చింది కదా. ఈ పూత టైంలో మనము ఈ మొక్కలకు అనేది వారానికి అట్లీస్ట్ మంచి పోషకాలు ఇచ్చినట్లయితే మనకి వెజిటేబుల్ కూడా బిగ్ సైజ్లో రావడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కావున మనము ఈరోజు కానీ ఎల్లుండి కానీ మేము ఎప్పుడు వారానికి టూ టైమ్స్ ఖచ్చితంగా మేము రైస్ వాటర్ అనేది ప్రతి మొక్కకి ఇస్తామండి. అందుకే అండి మన గార్డెన్లో మొక్కలు అనేది చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంటాయి అన్నమాట. మీరు కూడా అలా చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి మనకి ఇది పచ్చిమిర్చి పాత మొక్క అనమాట. చూడండి, కొత్తగా మన గార్డెన్లో ఇప్పుడే జస్ట్ చూస్తున్నాను అనమాట. చూడండి ఎలా ఉన్నాయి, రెండు కలర్లు ఉన్నాయి చూడండి. కొత్తగా వచ్చింది ఇది, ఇప్పుడు జస్ట్ ఇప్పుడు నేను చూస్తున్నాను. ఈరోజు సాయంత్రం అయితే ఈ మొక్కకి ఖచ్చితంగా మనము ఇలా ఉన్నప్పుడు ఐడెంటిఫై చేసుకొని వీటిని ఇంకో మొక్కకి పాకోకుండా మనము నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే దీన్ని ఎంత సాధ్యమైనంత వరకు చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారు చూడండి ఒకసారి, ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట నేను. ఇక్కడ ఉన్నాయి కొన్ని పచ్చిమిర్చి, రెండో మూడు ఉన్నాయి, ఇంకా చిన్న చిన్న ఉన్నాయి అన్నమాట. చూడండి ఇక్కడ రెండు ఉన్నాయి. ఇవి మళ్ళీ తర్వాత అయితే హార్వెస్ట్ చేసుకుందాము. ఇప్పుడైతే మన ఇక్కడ లెమన్ లెమన్ ఉన్నాయి, లెమన్ హార్వెస్ట్ చేస్తాను. లెమన్స్ చాలా ఉన్నాయన్నమాట, అన్నీ హార్వెస్ట్ చేసేస్తున్నాను. అన్ని కలర్ మారిపోయినాయి అనమాట. చూడండి ఇన్ని లెమన్స్ వచ్చాయి. ఓకే, ఇక్కడ చూడండి బ్రింజలు, లాంగ్ బ్రింజలు, ఈ వెరైటీ అనమాట. చూడండి ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ మూడు ఉన్నాయి. ఇదైతే మనకి రెడీ అయింది అనమాట హార్వెస్ట్కి. కొన్ని వేస్ట్ ఆకులు మనం కట్ చేసేద్దామండి. ఇలా బలం చాలదనమాట, ఎక్కువ కొమ్మలు రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కానీ ఇలా వేస్ట్ ఆకులు మనం ముదిరిపోయిన ఆకుల్ని కట్ చేసుకుంటే చాలా మంచిది.
ఇందులో అయితే పచ్చిమిరపకాయలు చాలా ఉన్నాయండి చూడండి. ఇది లాస్ట్ టైము దీనికి పుల్లటి మజ్జిగ ఇచ్చాను అనమాట. ఇచ్చిన తర్వాత మొక్క అనేది చాలా హెల్తీగా ఉందన్నమాట. ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇందులో అయితే లేవు, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఉన్నాయి కొన్ని. దీంట్లో అయితే లేవండి. ఇక్కడ ఉన్నాయి కాయలు, ఇక్కడ వచ్చింది. ఇక్కడైతే ఇందులో రెండో మూడు ఉన్నాయి చూడండి, కనిపించాయా? వీటిని అయితే ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా రెండు ఉన్నాయి చూడండి, ఇక్కడ మూడు ఉన్నాయి, ఈ సైడు మూడు ఉన్నాయి. ఇంకా ఇక్కడ చిన్న చిన్న పిందులు ఉండనమాట. ఇది చాలా పాత మొక్క అండి ఇది. ఇందులో అయితే రెండు హార్వెస్ట్ చేస్తాను. ఇది పునగంటాకు, మామిడి చెట్టు చూడండి. విత్తనం వేసింటే, విత్తనం కాదు మనం కంపోస్ట్ వేసింటాం కదా, మొక్క వచ్చింది అనమాట. ఇది అల్లము లాస్ట్ టైం మనం నాటుకున్నాం కదా చూడండి, అల్లము ఇలా అయితే వచ్చిందనమాట, ఇలా గ్రో అయింది. ఇందులో కూడా చూడండి రెండో మూడో పెట్టాం కదా, ఇది వచ్చింది. ఇది చూడండి, ఇది చాలా హెల్తీగా ఉందన్నమాట. అల్లం అయితే ఇలా వచ్చిందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మన గార్డెన్లో ఉన్నటువంటి కొన్ని బ్రింజల్స్, కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఒకటి టమోటా, అదేవిధంగా కొన్ని చెట్టు చిక్కుడు, కొన్ని లెమన్స్ కూడా మన గార్డెన్లో ఉన్నటువంటి మొత్తం అన్ని హార్వెస్ట్ చేశాను అనమాట. ఇవైతే మనకి రెండు పూటలకైతే సరిపోతాయి అనమాట. తర్వాత అయితే మనకి లాస్ట్ టైం చాలా వరకు మనకి దొండకాయలు అనేది చాలా హార్వెస్ట్ చేసామన్నమాట. ఈ ఈ మధ్య అది ఫ్రూట్ ఫ్లైస్ వచ్చి మొత్తం అంతా దొండ దొండకాయలు అనేది రాకోకుండా అవి హోల్స్ అన్ని పెట్టేస్తున్నాయి. వాటి కూడా కొద్దిగా మనం కేర్ తీసుకోలేదు. నేను వర్క్ పరంగా బిజీగా ఉండడం వల్ల కూడా మనకి ఎవ్రీ వీక్ టూ టైమ్స్ కానీ హాఫ్ కేజీ వన్ కేజీ వరకు మనకి దొండకాయలు వచ్చాయన్నమాట. దొండకాయలు ఈ హార్వెస్ట్ చాలా తక్కువ అయిపోయినాయి. కొన్ని కాకరకాయలు కూడా రెడీగా ఉన్నాయి అనమాట. కొన్ని సీడ్స్ కూడా చాలా వరకు నిన్న మొన్న కూడా కలెక్ట్ చేశాను. అలాగే మనం గివ్ అవే ఇవ్వాలని చెప్పాం కదా, దాన్ని మొత్తం అన్ని కలెక్ట్ చేసి పెడుతున్నాను అనమాట. ఓకే, మనం ఈరోజు ఈ హార్వెస్ట్ అనేది చేయడం జరిగింది. మీకు ఈ హార్వెస్ట్కి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా అట్లీస్ట్ ఇంటికి సరిపడా కొన్ని మొక్కలు పెంచుకోవడానికి మిద్దె మీద ట్రై చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటండి. మొక్కలు నాటుకోవడం వల్ల మనం పర్యావరణాన్ని కూడా మనము రక్షించుకోవచ్చు అనమాట, కాపాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు చాలా వరకు డెవలప్మెంట్ ఎక్కువ అయ్యే కొద్దీ ఫ్యూచర్లో మొక్కలు అనేది లేకుండా పోతున్నాయి అనమాట. అందుకే మనము మొక్కలు పెంచడానికి మనం ప్రతి ఒక్కరూ సహాయం చేయాలి. అదేవిధంగా ప్రతి మొక్కని నాటేదానికి ట్రై చేయండి. ఓకే, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ అండి, హ్యాపీ gardening.